సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి, ప్రేక్షకులకి, ప్రెస్కి, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you. నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది మీరే. నేను ఎవరినైనా అసంతృప్తి పరుచుంటే I'm really sorry. కానీ నేను ఆడిన ప్రతి సెకండ్ నేను మిమ్మల్ని మైండ్లో పెట్టుకొని మిమ్మల్ని ప్రౌడ్ ఫీల్ చేపిద్దామని చెప్పేసి నా ప్రతి మూమెంట్ ఉండే బిగ్ బాస్ హౌస్లో. I'm I'm happy నాకు వచ్చిన రెస్పాన్స్తోని. కానీ చిన్న అసంతృప్తి, లైక్ ఎవరినైనా మీ అంచనాల్ని అందుకోలేదా అన్న ఒక చిన్న అసంతృప్తి అంతే తప్ప I'm very very happy. And చాలామంది నిన్న ఫోన్లు చేసిండ్రు. సో యాక్చువల్లీ నేను హౌస్ టీమ్ టీమ్ నన్ను బయటికి వదలలేదు నిన్న night. So due to the response and police curfew ఏదో పెట్టిందంట. నేను ఈరోజు మార్నింగే వచ్చిన, ఇంకా నేను ఫుల్గా ఎవ్రీథింగ్ చూడలేకపోయినా. నేను ఎపిసోడ్స్ అవన్నీ కూడా అవేమి కూడా ఇంకా చూడలేదు. జస్ట్ సోషల్ మీడియా బజ్ కానీ యూట్యూబ్లో వీడియోస్ చూసిన. అండ్ నాకు స- చాలా యునానిమస్గా చాలా మంది లైక్ చాలా చాలా సపోర్ట్ చేసిండ్రు. సో అందరికీ I'm thankful, just gratitude అంతే, ఇంకేం లేదు. So I'm very happy for that. Yeah,
కాదు, బిగ్ బాస్ లో కూడా సోలో బాయ్ ప్రమోషన్స్ చేసినట్టే అనిపించింది మాకు. అంటే ఎక్కువగా ఎవరితో కలవకపోవడము, ఓన్లీ కెమెరాస్ తో, I mean audience తో మాత్రమే మాట్లాడాలన్న ఉద్దేశంతో.
so యా యాక్చువల్లీ నేను అందరికీ మళ్ళీ పర్సనల్గా వన్ టు వన్ ఇంటర్వ్యూస్ ఇస్తా. నేను యాక్చువల్లీ ఎపిసోడ్స్ కూడా మొత్తం చూడలేదు, ఎందుకంటే అక్కడ ఎంత జరిగినా కూడా ఒక వన్ అవర్ ఎపిసోడ్లోనే వస్తుంది కాబట్టి మీరు ఎంత చూసిండ్రు, ఏమేమి జరిగింది అని మీకు అనిపిస్తుంది అన్నది నాకు ఇంకా ఫుల్గా తెలియదు. And one small thing, I ఇది కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా ముగిద్దాం, ఎందుకంటే ఈరోజు మార్నింగే నాకు తెలిసింది. లైక్ నేను ప్రేమగా పెంచుకున్న రోమియో నా పప్పి నేను హౌస్లో ఉన్నప్పుడు చనిపోయిందంట. సో ఆ విషయం నాకు మొన్న ఫినాలే అప్పుడు కూడా లైక్ నిన్న చెప్పలేదు మా పేరెంట్స్, ఎందుకంటే నేను ఎక్కడ లో లో అయిపోతాను అని చెప్పేసి. నేను ఈరోజు ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు తెలిసింది. నేను కానీ మీరందరూ వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని వెయిట్ చేపి చే చేయనివ్వద్దు, సో మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి నేను రావడం జరిగింది ఎంత లో ఉన్నా కూడా. సో నేను ఎపిసోడ్స్ అన్నీ చూసి నేను మళ్ళీ ప్రతి ఒక్కళ్ళకి వన్ టు వన్ ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా. కానీ సో సోలో అని అన్నారు కాబట్టి, అంటే like whatever I feel, అంటే what ever నేను దేనికైతే స్టాండ్ తీసుకోవాలనుకున్నానో అది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకునే వాళ్ళు చేసుకోరు. ఆ విషయం నాకు తెలుసు. అందుకే నేను ఏదైతే సిద్ధాంతాన్ని నమ్మినో దానికోసం బలంగా నిలబడ్డా, అంతే.
బ్రో, మీరు గెలవకుండా నిఖిల్ గారు గెలవడం మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
సో ఒపీనియన్ ఏం లేదు, నాకు వచ్చిన రెస్పాన్స్ పట్ల, నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్క ప్రేక్షకుల పట్ల నాకు గ్రాటిట్యూడ్ ఉంది తప్ప నేను లైఫ్లో ఎప్పుడైనా నేను పక్కవారు విజయం విజయం సాధించినా నేను చింతించను. సో నేను ఓడిపోయినా లేకుంటే నేను అది చేయలేకపోయినా అని నా నా నేను ఒక ఇంట్రోస్పెక్షన్లోకి వెళ్ళి ఇంకేం చేయాలి నేను ప్రజల కోసం లేకుంటే నా ప్రేక్షకుల కోసం, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ కోసం అని ఆలోచిస్తా తప్ప నేను ఆల్రెడీ దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయి నేను నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏంటి నా లైఫ్లో. సో ఒక ఫిలింతోని రెడీ రెడీ అయిన లైక్ సోలో బాయ్ అనే ఫిలింతోని లైక్ మీ ముందుకు రాబోతున్న తొందరలో. సో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ నా నెక్స్ట్ జర్నీలో కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను దృఢంగా నమ్ముతున్నా. So I'm happy
Bro, question bro.
Ram Charan గారు
happy whatever for whatever has happened.
Ram Charan గారితో
Bro
మీరు మీరు రియల్ విన్నర్ అని చెప్పి చాలా మంది నిన్నటి నుంచి బాగా అంటే సోషల్ మీడియా కానీ ఎక్కడ అన్ని చోట్ల పోస్ట్ చేస్తున్నారు.
స్టేజ్ మీద ఎలా అనిపించింది?
అండ్ నిన్న అన్నపూర్ణ స్టూడియోస్ కూడా చాలా మంది వచ్చారు మీకోసం.
అవును.
సో వాళ్ళందరికీ మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు అంటే సీజన్ ఎయిట్ నుంచి బయటకు వచ్చారు?
సో నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఎందుకంటే ఇంత లవ్, ఇంత ప్రేమ నేను లైఫ్లో ఎప్పుడు చూడనంత ప్రేమ మీరు నాకు ఇచ్చిండ్రు, నన్ను ఇంతటి వాడిని చేసిండ్రు అండ్ నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండ్రు మీరు. So I'm very very grateful to everyone. అంటే అది నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి నేను grateful. So whatever has happened happened. So లైఫ్లో నేను యాక్సెప్ట్ చేస్తా ఏది జరిగినా కూడా. నేను ఆ నమ్మిన నన్ను నమ్మిన వాళ్ళ కోసం, నాకు ఓట్ చేసిన వాళ్ళ కోసం, నా ప్రేక్షకుల కోసం నేను నిరంతరం ఇంకా నన్ను నేను రీడిస్కవర్ చేసుకొని, రీఇన్వెంట్ చేసుకొని నేను మిమ్మల్ని నిరంతరం ఎలా అలరించాలి అన్న దాని మీద కృషి చేస్తూ ప్రతి ఒక్క మూమెంట్ని నా లైఫ్లో నేను ఇంకా ముందుకు వెళ్తూ ఉంటా. So yeah.
Gautam bro, Gautam bro, Bigg Boss eight లో మీరు ఆడియన్స్ మెప్పించారు, కంటెస్టెంట్స్ తో పోటీ చేశారు, బిగ్ బాస్ సెవెన్ లో కూడా చేశారు.
sir, Telugu sir, Telugu వాళ్ళని గెలిపించ
బిగ్ బాస్ సెవెన్ అంటే బిగ్ బాస్ ఎయిట్ లో మెప్పించడానికి, బిగ్ బాస్ సెవెన్ లో మెప్పించకపోవడానికి, బిగ్ బాస్ సెవెన్ లో శివాజీ గారు ఆడే ఆట మిమ్మల్ని అడ్డుపట్టిందా, లేకపోతే బిగ్ బాస్ ఎయిట్ కి వెళ్ళేసరికి మీరు చాలా నేర్చుకొని బాగా ఆడగలిగారా? ఏంటి రీజన్?
అంటే like one thing is season seven కి సీజన్ ఎయిట్ కి డిఫరెన్స్ ఏంటంటే, సీజన్ సెవెన్లో నేను ఇంకా లైఫ్ని కానీ లేకపోతే జనాల్ని కానీ ఇంకా అంత క్షుణ్ణంగా చూడలేదు నేను. సో ప్రతిరోజు మనం ఇవాల్వ్ అవుతూ ఉంటాం యాజ్ ఎ పర్సన్ అండ్ ప్రతిరోజు మనం కొత్త విషయం నేర్చుకుంటూ ఉంటాం. సో నాకు hundred percent last one year అన్నది నా లైఫ్లో చాలా విషయాలు నేర్పించింది. యాజ్ ఎ పర్సన్ నన్ను చాలా ఇంకో ఉన్నత స్థాయికి లైక్ తీసుకెళ్ళింది అండ్ నన్ను ఇంకో డిఫరెంట్ పర్సన్గా మలచగలిగింది. నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ కానీ, సిచ్యువేషన్స్ కానీ, నేను చూసిన జీవితం కానీ, సో అది నన్ను ఇంకో బెటర్ పర్సన్గా మలిచింది. అండ్ అందుకే నేను నేను మళ్ళీ మీ ముందుకు వచ్చి నేను ఇక్కడ వరకు రాగలిగిన అని నమ్ముతున్నా.
బ్రో, విన్నర్ విషయంలో కుట్ర జరిగింది అనుకోవచ్చా?
సో యా, అది అంటే
యా, అంటే నిన్న చాలా మంది ఓట్స్ కూడా చూపిస్తున్నారు ఆన్లైన్ లో, మనకు ఒక ఓటింగ్ చూపిస్తుంది.
అంటే నిన్న నిన్నటి వరకు కూడా గౌతమ్ విన్నర్ అన్నారు బ్రో, గౌతమ్ విన్నర్ అన్నారు. కానీ లాస్ట్ ఫైనల్లో నిఖిల్ విన్నర్ చేశారు. అయితే బయట ప్రేక్షకులందరూ కూడా కుట్ర జరిగింది అంటున్నారు, మీరేమంటారు దానిపై?
సో బ్యాక్ బ్యాక్ ఎండ్లో ఏం జరిగింది అన్న విషయం హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలియదు. నేను I'm being genuine, ఏం జరిగింది అన్న విషయం నాకు తెలియదు. సో దాని గురించి నేను పర్టికులర్గా
అంటే సోషల్ మీడియా అంతా కూడా ఓటింగ్ గౌతమ్కే ఎక్కువ జరిగింది అన్నారు. మరి చివరి విషయంలో
అదే లైక్
లక్ష ఓట్ల మెజారిటీతో ఉన్నారు బ్రో మీరు
ఎలా
నేను కూడా సారీ ఏంటండి?
ఓడిపోవడం చాలా బాధాకరం. లక్ష ఓట్ల మెజారిటీతో ఉన్నారు.
సో అదే నేను నేను చెప్పినట్టు ఏం జరిగినా నేను నేను బిగ్ బాస్కి వెళ్ళిన ఏకైక రీజన్ ఏంటంటే
ఆడ మైకులు కలిపేయకండి భయ్యా, మైకులు కదిలిస్తున్నారు ఎవడో.
నన్ను నేను ప్రేక్షకులకి దగ్గర అవ్వాలి, ప్రేక్షకులకి చేరువ అవ్వాలి. సో నా ఆట తీరు కానీ, నేను ఎంచుకున్న మార్గం కానీ, నేను ఏంటో చూపించాలి, నేను దృఢంగా నిలబడాలి అని వెళ్ళిన. సో ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఏం జరిగింది అన్న విషయం జరిగిపోయింది. సో అది ఎవరేమన్నా కూడా అది మార్చలేం మనము. So whatever has happened happened, నేను దానికి ఏం చింతించట్లేదు.
అంటే మీరు స్టేజ్ మీద కూడా మీరే విన్నర్ అనుకున్నారు కదా hundred percent.
Yeah yeah I'm very I was very confident, hope ఉండే, చిన్న హోప్. యా
అదే మరి మీరు కుట్ర జరిగిందని అనుకుంటున్నారా నేను?
గౌతమ్ గౌతమ్ గారు, తెలుగు అబ్బాయి ఉండి ఓట్లు ఎక్కువ మీకే పడినాయి, బట్ తెలుగు అబ్బాయి విన్నర్ అవ్వలేదు అని చెప్పి బయట చాలా ట్రోల్స్ అవుతున్నాయి. ఓట్లు మీకే ఎక్కువ ఉన్నాయని సోషల్ మీడియాలో మీరే విన్నర్ అని చెప్పేసి ఎప్పటి నుంచో నడుస్తుంది. But end of the day మన తెలుగు అబ్బాయి విన్నర్ అవ్వలేదు అని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు నేను బిగ్ బాస్ హౌస్ లో ఇన్ని one second.
అంటే సీరియల్ అమ్మాయి లోటు వేసినట్టున్నారు.
One అన్న one minute one minute one అక్కడ మైక్స్ కదిలించద్దు బ్రో, లైవ్ లో ఆగిపోతున్నాయంట, మైక్ సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుంది, మైక్స్ కదిలించద్దు.
So
యా స్టార్ట్.
యాక్చువల్లీ మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది. సో యాక్చువల్లీ బయట ఉండి ఇన్ని రోజులు అబ్జర్వ్ చేసి బయట ఏం జరుగుతుందో మీకే ఇంకా క్లియర్గా తెలుసు నాకంటే. నాకు జస్ట్ కొద్ది గంటలే అయింది అసలు బయట ఏం జరుగుతుందని. సో ఇంకా కంప్లీట్గా డైజెస్ట్ కూడా అవ్వలేదు, ఏం జరుగుతుందన్న విషయం నాకు ఇంకా క్లారిటీ కూడా కంప్లీట్గా రాలేదు. నేను మళ్ళీ దీని మీద నేను ఇంకా క్లియర్గా నాకు క్లారిటీ వచ్చినప్పుడు నేను ఇంకా మంచి ఒపీనియన్ ఇవ్వగలుగుతా. సో I'm being genuine. మీకు నిజంగా నేను విన్నర్ అనిపించుంటే I'm very very thankful and happy. ఎందుకంటే మీ అందరూ చాలా మంది మీడియాలో వచ్చింది కానీ యూట్యూబ్లో కానీ నేను సోషల్ మీడియానే చూస్తున్నా, ఇంకా అందరినీ కలవలేదు, ఏం జరుగుతుందన్న విషయం బయట నాకు తెలియలేదు. జస్ట్ కొద్ది గంటలే అయింది కాబట్టి నేను ఈరోజు మార్నింగే వచ్చిన, అప్పుడు ఫోన్ కూడా ఇవ్వలేదు నాకు. సో నా నేను విన్నర్ అని అనుకున్న వాళ్ళు, నేను విన్నర్ అవుతా అని నమ్మిన వాళ్ళు, yes I'm a winner in your hearts and I'm happy. ఎందుకంటే మీరు నమ్మిండ్రు కాబట్టి. సో ఎందుకంటే at the end of the day డబ్బు కన్నా కప్పు కన్నా ప్రేక్షకులు వాళ్ళ ప్రేమే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు, వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ రెస్పెక్టే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు.
కొంతమంది
సో అది నేను గెలుచుకున్న ఏ ఎక్స్టెంట్ వరకు నాకు ఇంకా తెలియదు, మీకే తెలియాలి.
గౌతమ్ గారు కొ-
So I'm happy for that.
Gautam గారు, కొంతమంది మీ ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ మీరు గోల్డెన్ బ్రీఫ్ కేస్ తీసుకుంటే బాగుండు, కొంత ప్రైజ్ మనీ వచ్చేది, మీ నెక్స్ట్ మూవీస్ కి ప్రొడ్యూస్ చేయడానికి యూజ్ అయ్యేది కదా అని అనుకుంటున్నారు బయట. ఎందుకు తీసుకోలేదు గోల్డెన్ బ్రీఫ్ కేస్?
సతీష్ గారు ఉన్నారని.
అంటే
మైక్ కొద్దిగా దగ్గర పట్టుకోండి సార్. మైక్ దగ్గర పట్టుకోరా.
సో యా యా వినిపిస్తుందా?
Okay right.
Golden brief golden brief case ఎందుకు తీసుకోలేదు?
Sorry, మీ తీసుకుంటే బాగుండేది అని కొంతమంది భావిస్తున్నారు, దానికి నా అభిప్రాయమా?
కొంతమంది అనుకుంటున్నారు.
అంటే నేను యాక్చువల్లీ ఎప్పుడైనా గెలుపు గెలుపు కోసం పోరాడే వ్యక్తిని. అండ్ ఓటమిని ఎప్పుడు నేను అది ఓడిపోయినా సరే కానీ నేను ఓటమిని యాక్సెప్ట్ చేసి నేను ఎక్కడ ఆగిపోవాలి అని ఎప్పుడు అనుకోలేదు లైఫ్లో. సో డబ్బు కానీ లేకపోతే ఇంకోటి మరొకటి కానీ ఏది ఆ గెలుపును కొనలేదు. అందుకే నేను గెలుస్తానేమో అన్న చిన్న నమ్మకం, ప్రేక్షకులు నన్ను గెలిపిస్తారేమో అన్న చిన్న నమ్మకం, నేను ఎంచుకున్న మార్గం మీద చిన్న నమ్మకం. సో ఒక్కడనే నిలబడి నేను ఎండ్ వరకు ఆడాలని అనుకున్నా, ఒక్కడనే నిలబడ్డా. సో ఎవరిని నేను డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు. అండ్ నేను అలాంటి పర్సన్నే కాదు. అంటే డబ్బు మరొకటి ఎప్పుడైనా మనం సంపాదించుకోవచ్చు, కానీ ప్రేమని మనము చాలా అరుదుగా సంపాదించుకోగలుగుతాం. సో నేను దానికోసమే ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఒమ్ము చేయొద్దని అనుకొని నేను ఆ గోల్డెన్ బ్రీఫ్ కేస్ తీసుకోలేదు. And I'm proud that I didn't take that and I'm happy. అంటే నువ్వు నిజంగా సెకండ్ వస్తావు తీసుకో అని నాకు డైరెక్ట్గా చెప్పున్నా కూడా నేను తీసుకునేవాడిని కాదు. ఎందుకంటే ఓటమిని యాక్సెప్ట్ చేసే పర్సన్ని నేను కాదు, నేను ఎండ్ వరకు పోరాడాలి అని అనుకునే వ్యక్తిని, అంతే.
ఇప్పుడు సీజన్ మధ్యలో వచ్చి వైల్డ్ కార్డ్ గా టఫ్ కాంపిటీషన్ నుంచి రన్నర్ దాకా వచ్చారు కదా, ఒకవేళ సీజన్ స్టార్టింగ్ నుంచి ఉండడం ఆ, నిఖిల్ అడ్వాంటేజ్ అంటారా?
గౌతమ్,
యా, మైట్ బి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డ్గా వెళ్ళి టాప్ టూలో లైక్ నాకు ఇంతకుముందు వేరే సీజన్స్లో వచ్చారో లేదో తెలియదు, ఇంకా వచ్చారా ఎప్పుడైనా అట్లా టాప్ టాప్ టూకి ఎప్పుడు రాలేదు. So so I'm very very happy, ఎందుకంటే యాజ్ ఎ వైల్డ్ కార్డ్ వెళ్ళి నేను టాప్ టూలో వచ్చాను అన్నది సో చాలా అరుదుగా జరిగే situation. And what happens is అంటే ముందు నుంచి కొంచెం ఫ్యాన్ బేస్ కానీ లేకుంటే ఓటింగ్ బేస్ కానీ క్రియేట్ అయ్యి లైక్ ఒక చిన్న అడ్వాంటేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కానీ నేను వాళ్ళందరినీ కూడా క్రాస్ చేసుకొని అక్కడి వరకు వెళ్ళా కాబట్టి I'm happy for that achievement.
Last week nominations లో కొంత వాడుకోవడం అట్లాంటి పదాలు ఏమైనా నెగిటివ్ అయ్యాయి, బ్యాక్ ఫైర్ అయ్యాయని అనుకుంటున్నారా?
అంటే లేదు, అంటే నేను నార్మల్ మీనింగ్తో చెప్పింది కొంతమంది డబుల్ మీనింగ్తో అర్థం చేసుకున్నారు. సో దానికి ఏమైంది అన్నది లైక్ నాకు ఇంకా తెలియదు. So whatever it is అంటే లైక్ మీకే తెలియాలి what happened out side అన్నది. అండ్ దానికి క్లారిఫికేషన్ కూడా నెక్స్ట్ డేనే ఇవ్వడం కూడా జరిగింది హౌస్లో. సో I'm ఇంకా డైజెస్ట్ చేసుకోవాలి, ఇంకా నాకు తెలియదు ఏమేమి జరిగింది అన్న విషయాలు.
ఏ రే- ఏ
యా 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 ఏంటండి?
ఏ రిజల్ట్స్ అనౌన్స్ చేసినా ఏ రిజల్ట్స్ అనౌన్స్ చేసినా ప్రతి మనిషి తన కంట్రోల్లో లేకుండా ఏం జరుగుతుందని ఉంటుంది. సో మీరు బిగ్ బాస్ స్టేజ్ పైన ఉన్నప్పుడు విన్నర్ రన్నర్ అనౌన్స్ చేసే టైంలో మీ ఇన్సైడ్ ఏం ఆలోచించారు, ఎలా ఉండేది, ఎలా ఉంద ఉన్నారు?
ఇన్సైడ్ ఏం ఆలోచించలేదు. లైక్ నేను పడిన కష్టానికి ఫలితం దక్కితే బాగుంటుంది అని చెప్పేసి లైక్ మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉండే, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండే. మా పేరెంట్స్ చాలా చిన్న స్థాయి నుంచి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చి లైక్ చాలా కష్టపడ్డారు. సో వాళ్ళ కోసం నేను ఏదో ఒకటి ప్రూవ్ చేయాలి అని చెప్పేసి నేను నిరంతరం కృషి చేస్తున్న లైఫ్లో. సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, వాళ్ళు వాళ్ళు నేను గెలిస్తే హ్యాపీ అవుతారా, లేకుంటే నేను ఓడిపోతే ఏమైనా బాధపడతారా అని ఒక అంటే కైండ్ ఆఫ్ క్లిష్ట పరిస్థితుల్లో ఉండే. But whatever it is, నేను వాళ్ళ కోసం నిలబడతా, వాళ్ళు నా కోసం నిలబడతారు ఎప్పుడు లైఫ్లో. ఎందుకంటే నేననే కాదు, ప్రతి వ్యక్తికి వాళ్ళ ఫ్యామిలీ అన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారని నా మైండ్లో రన్ అవుతూ ఉండే ఆ టైంలో, అంతే.
మా రన్నర్ వరకు వచ్చారు కదా, బిగ్ బాస్ కి thanks చెప్తారా లేకపోతే మణికంఠ మీకు ఇచ్చాడు కదా, మణికంఠకి thanks చెప్తారా?
సార్, ఒక క్వశ్చన్ సార్. ఆ,
మణికంఠకి చెప్తారా అన్న?
నేను యాక్చువల్లీ అది ఎపిసోడ్ ఎపిసోడ్లో వచ్చిందో లేదో, మణికంఠకి ఎప్పుడైతే ఇంకా అది గ్రీన్ బకెట్ రెడ్ బకెట్ ఇంకా తీయలేదో, మణికంఠ ఎప్పుడైతే వెళ్ళిపోతాను అన్నాడో, నేను మణికంఠని కన్విన్స్ చేయడానికి ట్రై చేసిన.
ఇటు చూడనా?
అది ఎపిసోడ్లో వచ్చిందో రాలేదో నాకు తెలియదు. మణికంఠ ఒకవేళ రిజల్ట్ నీకు అనుకూలంగా వస్తే నువ్వు ఉండిపో, ఒకవేళ నిజంగా నేను ఎలిమినేట్ అవ్వాల్సి వస్తే వెళ్ళిపోతా అని చెప్పేసి నేను చెప్పినా కూడా నాకు sir Gautam it's not your decision, నువ్వు ఆగు, మణికంఠని తన డెసిషన్ తనని తీసుకొనివ్వు అని చెప్పేసి అని మణికంఠని మళ్ళీ అడగడం జరిగింది. మణికంఠ నేనైతే ఉండలేను సార్, నేను వెళ్ళిపోతా, నాకు ప్రాబ్లంగా ఉంది ఫిజికల్లీ, హెల్త్ వైజ్ కానీ ఇమోషనల్లీ, మెంటల్లీ నాకు కొన్ని లైక్ ఈవెంట్స్ జరుగుతున్నాయి, కొన్ని సిచ్యువేషన్స్ వస్తున్నాయి, నేను తీసుకోలేకపోతున్నా, I want to go అని చెప్పేసి అన్నప్పుడు నన్ను ఇంకా లైక్ ఏం మాట్లాడొద్దని చెప్పేసి ఆపేసినప్పుడు I respected their decision and okay అని చెప్పేసి నేను అనుకున్నా. అండ్ ఎప్పుడైతే నాకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ వచ్చిందో, సో హండ్రెడ్ పర్సెంట్ మన జీవితంలో లైక్ ఒక సెకండ్ ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎంత లెవెల్ వరకు యూటిలైజ్ చేసుకుంటాం, దాన్ని మనం ఎంత లెవెల్ వరకు నిలబెట్టుకుంటాం అన్నది చాలా ముఖ్యం. సో అక్కడి నుంచి నేను ఇంకా బలంగా నిలబడాలి, నేను వైల్డ్ కార్డ్గా వచ్చిన అదొక డిసడ్వాంటేజ్ అని చెప్పేసి నన్ను నేను ఇంకా లిమిట్స్కి పుష్ చేసుకొని ఎక్కడ ఏం లో ఫీలింగ్ ఉన్నా కూడా మళ్ళీ నన్ను నేను పైకి లైక్ నిలబెట్టుకొని సో గేమ్ ఆడడం జరిగింది. అండ్ మీ ముందు ఇలా నిలబడ్డా.
ఒకవేళ బ్రో, ఒకవేళ మణికంఠనే మీ- మీరు ఎలిమినేషన్ అయి ఉంటే ఈ రోజు టైటిల్ విన్నర్ ఎవరు అయి ఉండేవారు?
ఆ. అంటే అది చెప్పలేం కదండి. అంటే ఇప్పుడు it's life is like a butterfly effect. Bigg Boss house లో everything is like a butterfly effect. అంటే ఒక చిన్న సిచ్యువేషన్కి ఇంకో సిచ్యువేషన్ ముడిపడి ఉంటది. సో అలా కాకుండా ఇలా జరుగుంటే ఏమై ఉండేది అన్నది అలా జరిగితేనే మనకు తెలుస్తుంది తప్ప సో మనం దాన్ని గెస్ చేయలేము, ఊహించలేము.
సార్ ఒక క్వశ్చన్ సార్, అంటే మీ మీద కొన్ని నెగిటివ్ కామెంట్స్ నేను విన్నంత వరకు చెప్తున్నాను. పక్క వాళ్ళు ఎవరైతే హైలో బాగా ఆడుతున్నారో వాళ్ళని వాడుకొని కావాలని ట్రిగర్ చేసి గౌతమ్ గేమ్ అలా ఉంటుందనేసి కొన్ని కామెంట్స్ వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
లాస్ట్ సీజన్ లో శివాజీ గారిని టార్గెట్ చేశారు, ఈసారి మళ్ళీ నిఖిల్ ఎవరైతే టాప్ లో ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి గౌతమ్ గేమ్ ఆడతాడు అక్క అక్క అనడం, కావాలని ట్రిగర్ చేయడం, ఇలాంటి కొన్ని
ఉమ్. అక్క అని నేను ఆ, నిఖిల్ అనలేదు కదా.
ఆ యష్మి అక్క యష్మి యష్మి పాప అన్నారు కదా.
అది కూడా వాళ్ళు కూడా ఓకే ఫస్ట్ నుంచి ఆడే వాళ్ళని వాడుకోవని ఇలా కొన్ని కామెంట్స్.
లేదు.
అంటే సీరియల్ గ్రూప్ ని టార్గెట్ చేశారు సోలో బాయ్ గాని, సీరియల్ గ్రూప్ ని టార్గెట్ చేశారు సోలో బాయ్ గాని.
సో ఏంటండి? సో అంటే ఇప్పుడు సోలోగా ఆడడం మంచిదా, గ్రూప్గా ఆడడం మంచిదా మీ ఉద్దేశంలో?
సోలో.
సోలో.
సో I chose the right path అని నాకు అనిపించింది. అండ్ ఎప్పుడైనా Bigg Boss is a competition. So మనకి ఎక్కడైతే తప్పు జరుగుతుంది అని అనిపించిందో అక్కడ మనం నిలబడి ప్రశ్నించాలి. సో అలా నాకు ఎక్కడైతే తప్పు అనిపించిందో ప్రశ్నించినా, ఎక్కడైతే తప్పు జరుగుతుంది అని అనిపించిందో, ఎందుకంటే అక్కడ చాలాసార్లు నా మీదకి కూడా వచ్చింది. So I was getting affected in few situations. So hundred percent నాకంటూ ఎవరు లేరు, నాకంటూ ఎవరు సపోర్ట్, మీరు చూసిండ్రు. సో మీరు ఎవరైనా నాకు ఒక్క హౌస్ మేట్ అయినా లోపల సపోర్ట్ చేశారా? మీరే చెప్పండి. సో లేదు కదా. సో నా కోసం నేను నిలబడాలి కదా. So that is what I stood for. And
Telugu వాళ్ళు గెలవకుండా స్టార్ మా గెలవడానికి మీరు ఏమైనా ఫీల్ అయ్యారా?
సో నాకు నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవండి. So whatever it is, నేను గెలుచుంటే బాగుండేదన్న భావన ఉంటుంది. నేను అరే ఎండ్ వరకు వచ్చి కప్పు ఎత్తలేకపోయినా అన్న చిన్న అసంతృప్తి ఉంటుంది. అరే నన్ను నమ్మిన వాళ్ళు ఎక్కడైనా హర్ట్ అయినరా, నన్ను నమ్మిన వాళ్ళు ఎక్కడైనా ఫీల్ అయినరా అని చిన్న బాధ ఉంటుంది తప్ప అరే వేరే ఎవరో గెలిచిండ్రు కదా అన్న జెలసీ ఉండదు. సో వేరే వాళ్ళు ఎందుకు గెలిచిండ్రు అని చెప్పేసి నాకు అలాంటి భావన ఉండదు. నేను లైఫ్లో వన్ సెకండ్ సో నేను లైఫ్లో జరిగిన వాటి నుంచి నేర్చుకొని ఇంకా దృఢంగా నిలబడి నా ఫర్దర్ స్టెప్ ఏంటి అన్న దాని గురించి ఆలోచించి ముందుకెళ్తా. So this is not the end. నాకు లైక్ నేను ఆల్మోస్ట్ మీ అందరికంటే చాలా చిన్నవాడిని ఏజ్లో కూడా. సో లైఫ్ చాలా ఉంది, మీకంటే కాదు చాలా మంది కంటే. So yeah, I have lot of life to go. So మీరు మీ ఇంటి బిడ్డలా నన్ను ప్రేమించి ఆదరించిండ్రు కాబట్టి నేను ఇక్కడ ఉన్నా. So I'm happy for that. And నా ఫర్దర్ స్టెప్స్లో మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏ సపోర్ట్ లేకుండా, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇంత దూరం వచ్చిన, సో నిలబడ్డ మీ ముందు. అండ్ తెలుగు ప్రేక్షకులు కానీ లైక్ ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది లైక్ ఎన్నో భాషల వాళ్ళు ఎంతోమంది నన్ను ఆదరించిండ్రు. సో వాళ్ళందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. అండ్ నా ఫర్దర్ స్టెప్స్లో నేను వేసే ప్రతి అడుగులో వారు నన్ను ప్రేమిస్తూ, నన్ను ఆదరిస్తూ, నన్ను ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.